పీపుల్స్ వాళ్ళ లైఫ్లో స్ట్రక్ అవడానికి గల మెయిన్ రీజన్ ఈ యొక్క లిమిటింగ్ బిలీఫ్స్ వల్ల. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, hooponopono healer. మనం ఈ రోజు ఈ యొక్క వీడియోలో ప్రాక్టీస్ అనేది చేయబోతున్నాం. hooponopono ద్వారా మీ లైఫ్లో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ని బ్రేక్ ఎలా చేయాలి, ఈ నెగిటివ్ బ్లాకేజెస్ని బ్రేక్ చేయడం వల్ల మీరు అనుకుంటున్న కెరియర్లో మీరు అనుకుంటున్న మనీ ఫ్లోని పెంచుకోవడానికి ఈ లిమిటింగ్ బిలీఫ్ని బ్రేక్ చేయడం వల్ల ఎలా ఈజీగా మీ యొక్క మనీని డబుల్ చేసుకోవచ్చు, మీ యొక్క స్కిల్ని ఈజీగా ఇంప్రూవ్ ఎలా చేసుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో ప్రాక్టీస్ అనేది చేయబోతున్నాం. ఈ వీడియోలో మనం టోటల్గా ఈ 3 స్టెప్స్ని ఫాలో అవుతాం. ఈ 3 స్టెప్స్ని రెగ్యులర్గా ఇంప్లిమెంటేషన్ చేయండి అండ్ ప్రతిరోజు మీ లైఫ్లో ఒక హ్యాబిట్గా ఫామ్ చేసుకొని డైలీ ఇంప్లిమెంటేషన్ చేయడానికి. మీలో ఎంతమంది డైలీ ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నట్టయితే మీ అని చాట్ బాక్స్లో టైప్ చేయండి. స్టెప్ 1 వచ్చేసి మోస్ట్ ఆఫ్ the peoples వాళ్ళ లైఫ్లో ప్రజెంట్ స్ట్రగుల్ ఫేస్ చేయడానికి గల మెయిన్ రీజన్ వాళ్ళ గతంలో జరిగిన లేదా వాళ్ళ ఏదైతే అనుకోని వాళ్ళు స్ట్రక్ అయి ఉన్న లైఫ్లో ఉన్న ఈ బిలీఫ్స్ వల్ల, వాళ్ళ ప్రజెంట్ ఉన్న నమ్మకాల వల్ల స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉండడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ గతంలో ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేశాడు, వర్క్ చేశాడు, ఆ ఏరియాలో ఏదో నెగిటివ్ జరిగి తను ఫెయిల్ అయ్యాడు అనుకుంటా. అటువంటి బిలీవ్స్ వల్ల నేను చేయలేను, నేను సాధించలేను, ఆల్రెడీ నేను ఏదైతే ట్రై చేస్తున్నా దాన్ని ఫెయిల్ అవుతున్నాను, లేదా సమ్ పీపుల్స్ ఉంటారు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఇలా మీరు ఏదైతే లిమిటింగ్ బిలీవ్ ఉందో అంటే ఈ రీజన్ వల్ల నేను ఇది చేయలేకపోతున్నాను అనిపించే మీ లైఫ్లో any reason, first of all ఆ రీజన్ మీద ఫోకస్ అనేది చేయండి. ఎందుకోసం అంటే మీరు ఏదైతే ప్రజెంట్ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో మీ లైఫ్లో ఆ ఏరియాలో మీకున్న లిమిటింగ్ బిలీవ్స్ వల్ల అవి మిమ్మల్ని పోనివ్వకుండా ఆపడం జరుగుతుంది. కాబట్టి ఆ నెగిటివ్ బిలీఫ్స్ని మనం ఫస్ట్ ఒకసారి బ్రేక్ చేయగలిగితే ఆటోమేటిక్గా మీరు దేని మీదైనా ఫోకస్ చేయగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక పెన్ అండ్ పేపర్ తీసుకొని కంఫర్టబుల్గా కూర్చొని మీరు మీ లైఫ్లో ఏదైతే ప్రజెంట్ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు జాబ్ను అచీవ్ చేయడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. ఎస్, నా లైఫ్లో నేను జాబ్ని అచీవ్ చేయడానికి ఎటువంటి లిమిటింగ్ బిలీఫ్తో ఉన్నాను? మేబీ నేను ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు భయంగా ఫీల్ అవుతున్నానా, ఎగ్జామ్ రాసేటప్పుడు స్ట్రగుల్గా ఫీల్ అవుతున్నానా, లేదా మీరు ఏదైతే ప్రమోషన్ కోసం ట్రై చేస్తున్నారో ఎనీ మీరు ఏదైతే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో దానికి రీజన్ని ఆలోచించండి. ఎస్, నేను ఎందుకు ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాను? మీకు వచ్చే ఆన్సర్ ఉంటుంది. ఎస్, మీరు వేల వారి గురించి కావచ్చు, ప్రజెంట్ మీ లైఫ్లో ఉన్నాయి కావచ్చు, లేదా మీరు ఏదైతే మీకు ఆ బిలీవ్ వస్తుందో ఎస్ దీనివల్ల నేను స్ట్రక్ అవుతున్నాను అనిపించే ప్రతి ఒక్కటి మీ యొక్క లిమిటింగ్ బిలీవ్. మీరు నెగిటివ్గా ఆలోచిస్తున్నా, మీరు సాడ్గా ఫీల్ అవుతున్నా, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ వల్ల నెగిటివ్గా ఫీల్ అవ్వడం, నెగిటివ్ థాట్స్ ఎక్కువ గుర్తు రావడం, మీరు ఏదైతే గతంలో జరిగిన దాని నుంచి బయటికి రాలేకపోవడం, మీరు గతంలో ఉన్న లైఫ్ స్టైల్ని ప్రజెంట్ చూడలేకపోతున్నానని ఫీల్ అవుతూ ఉండడం, ఇలా మీ లైఫ్లో ఉన్న ఎనీ నెగిటివ్ బిలీవ్స్, ప్రజెంట్ ఉన్న మీ నమ్మకాలు, ప్రజెంట్ ఉన్న మీ యొక్క ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫీలింగ్స్ వల్ల మీ లైఫ్లో చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రజెంట్ మీరు ఫోకస్ చేయవలసిందల్లా ఈ రోజు వరకు మీకున్న లైఫ్ స్టైల్ ఎంటారు మీ లైఫ్లో మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్కదానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారో స్టెప్ 1 టోటల్గా గమనించి ప్రతి ఒక్కదాన్ని నోట్ చేయండి. స్టెప్ 2 వచ్చేసి ప్రతి ఒక్క ఏరియాలో hooponopono త్రూ హీలింగ్ చేయడం స్టార్ట్ చేయండి. ప్రతి ఏరియాలో ఫర్ ఎగ్జాంపుల్ మీరు గతంలో జరిగిన సిచ్యువేషన్లో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ వల్ల ప్రతిరోజు సాడ్గా ఫీల్ అవుతున్నారు అనుకుందాం. ఎస్, ఆ సాడ్నెస్ని బ్రేక్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోకస్ చేయవలసిందల్లా మీరు ప్రజెంట్ ఏ సిచ్యువేషన్ వల్ల ఎవరి వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్న నెంబర్ 1 రూట్ కాజ్ ప్రజెంట్ మీరు ఫీల్ అయ్యే ఫీలింగ్స్ వల్లే స్ట్రగుల్ అవుతుండ జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఓల్డ్ ప్యాటర్న్స్ ఏవైతే మీరు ఫీల్ అవుతున్నారో ఆ ప్యాటర్న్స్ని బ్రేక్ చేయడానికి కొత్తగా న్యూ ప్యాటర్న్స్ని క్రియేట్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డే మొత్తం సాడ్గా ఫీల్ అవుతున్నారు, ఆ టైం వల్ల ఎస్ మీరు ఏదైతే సాడ్గా ఫీల్ అవుతున్నారో సాడ్నెస్ వల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉందా? ఫస్ట్ స్టెప్, సాడ్నెస్గా ఫీల్ అవ్వడం వల్ల ప్రజెంట్ మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ సాల్వ్ అవుతున్నాయా? సెకండ్ స్టెప్, ఈ ఫీలింగ్ వల్ల సాడ్నెస్ వల్ల మీ లైఫ్లో ఎన్ని రోజుల నుంచి రిపీట్ అవుతుంది, ఈ ప్రాబ్లం రిపీట్ అవుతుందో అబ్జర్వ్ చేయండి. ప్రజెంట్ మీరు సాడ్నెస్గా ఫీల్ అవడం వల్ల మీ హెల్త్, మీ రిలేషన్, మీ కెరియర్ ప్రతి ఒక్క ఏరియాలో మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ ఓల్డ్ ప్యాటర్న్, ఈ సాడ్నెస్ని ఫీల్ అవడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఈ సాడ్నెస్ని మీరు ఎమోషన్ని క్రియేట్ చేసుకోవడం వల్ల ఎటువంటి లాభం లేదు. మీరు ప్రతి ఏరియాలో స్ట్రగుల్ గురి చేస్తుంది 20 ఇయర్స్ నుంచి. కాబట్టి ఈ ప్యాటర్న్ని బ్రేక్ చేయడానికి మనం పాజిటివ్ ప్యాటర్న్స్ని క్రియేట్ చేస్తాం. ఎలా పాజిటివ్ ప్యాటర్న్ క్రియేట్ చేస్తాం? పాజిటివ్ ప్యాటర్న్ వచ్చేసి మీ లైఫ్లో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్ని బ్రేక్ చేయడానికి పాజిటివ్ ప్యాటర్న్ క్రియేట్ చేయండి. ఎలా సాడ్నెస్కి అపోజిట్గా మీరు ఎలా ఉంటారు? ప్రజెంట్ మీ లైఫ్లో ఉన్న ఇష్యూస్ అన్ని క్లీన్ అవుతే మీ సబ్ కాన్షియస్ మైండ్లో మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎస్, ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక సాడ్నెస్ని తీసుకుందాం. మీరు ఫెయిల్ అవుతున్నా, ఫీల్ అవుతున్నా, మీ లైఫ్లో ఫెయిల్ అవుతున్న సిచ్యువేషన్లో సాడ్గా ఫీల్ అవుతున్నారే, ఆ సాడ్నెస్ దూరం అయినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు? హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎనర్జీగా ఫీల్ అవుతారు. ఎస్, మీరు ఈ రోజు ప్రతి ఒక్కరూ ఫోకస్ చేయండి. ఒక్క ఎమోషన్ మీద ఫోకస్ చేస్తున్న రిమైనింగ్ ఎమోషన్ అన్ని మీరు హోంవర్క్గా ప్రాక్టీస్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫోకస్ చేయవలసిందల్లా మీ లైఫ్లో మీరు అనుకున్న విధంగా positive emotion and positive vibration, positive body language మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో ప్రతి ఎమోషన్ మీరు సాడ్నెస్ని పాజిటివ్గా మార్చుకున్నారు, పాజిటివ్గా ఫీల్ అవుతున్నారు, మీలో ఉన్న కోపాన్ని మీరు కూల్గా చూడగలుగుతున్నారు, మీలో ఉన్న నెగిటివ్ థాట్స్ని మీరు పాజిటివ్ థాట్స్ కింద క్రియేట్ చేయగలుగుతున్నారు. ప్రజెంట్ ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ అన్ని అపోజిట్ వర్డ్స్లో పాజిటివ్ స్టేట్మెంట్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ పేపర్లో నోట్ చేయండి. తర్వాత ఏదైతే నోట్ చేస్తారో వాటిని లౌడ్గా 5 టైమ్స్ రీచ్ చేయండి. మీ బ్రెయిన్లో అవి సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయ్యేంత వరకు 5 టైమ్స్ లౌడ్గా రీచ్ చేయండి. ఎప్పుడైతే మీరు 5 టైమ్స్ లౌడ్గా I'm feeling so happy, I'm feeling proud, I'm feeling rich, I'm feeling motivation, I feel achiever, I feel energy, I feel motivation, I feel clarity, I feel so happy, I feel relax, I feel, ఎలా మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు I feel positive వర్డ్స్ని రిపీటెడ్గా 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 ప్రాక్టీస్ చేసేటప్పుడు ఆ పాజిటివ్ వైబ్రేషన్ని గమనిస్తారు. ఎస్, ఏదైతే గమనిస్తున్నారో ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకొని మీ బాడీని ఒకసారి రిలాక్స్ చేయండి. జస్ట్ 1 సెకండ్. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకోండి. టోటల్గా మీ బాడీని రిలాక్స్ అనేది చేయండి, కళ్ళు మూసుకోండి. ఎస్, మీరు ఏదైతే మీ లైఫ్లో డ్రీమ్స్ అనుకుంటున్నారో ఆ గోల్స్ అన్ని అచీవ్ అవ్వడానికి, మీ బాడీ ఫోకస్ చేయడానికి, మీరు అనుకున్న గోల్స్ అన్ని, మీరు అనుకున్న పాజిటివ్ స్టేట్మెంట్, నెగిటివ్ నుంచి పాజిటివ్ చేంజ్ చేశారు. ఈ పాజిటివ్ స్టేట్మెంట్స్ నోట్ చేసిన తర్వాత మీ బాడీలో ఆ పాజిటివ్ వైబ్రేషన్ని గమనించండి. ఆ పాజిటివ్ వైబ్రేషన్ని గమనించండి. మీరు అనుకున్న డ్రీమ్ అచీవ్ అయ్యి, ఎస్, ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకోండి. మీరు అనుకున్న డ్రీమ్ పాజిటివ్ వైబ్రేషన్ని టోటల్గా గమనిస్తున్నారు. ఈ రోజు వరకు మీ లైఫ్లో ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లం సాల్వ్ అవడానికి ఈ పాజిటివ్ ఎమోషన్స్తో మీ లైఫ్ని ప్రతి ఒక్క దాన్ని ఫోకస్ చేస్తున్నారు. మీరు ఫోకస్ చేసిన వన్ డే టోటల్గా మీరు పాజిటివ్ ఎమోషన్స్తో టోటల్ ఎంటైర్ డే పాజిటివ్గా ఉన్నారు. 1 day, 3 days, 7 days టోటల్గా మీరు ఆ పాజిటివ్ వైబ్రేషన్ని గమనిస్తున్నారు. మీరు 7 డేస్ నుంచి 1 మంత్ కంప్లీట్ చేశారు total positive feeling, positive feedback, positive అచీవ్మెంట్తో. మీరు 1 మంత్ నుంచి 1 ఇయర్ కంప్లీట్ చేశారు. మీరు అనుకున్న విధంగా ఫోకస్ చేస్తూ మీరు అనుకున్న డ్రీమ్ లైఫ్ని అచీవ్ అయ్యారు. మీరు 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ కంప్లీట్ చేశారు. మీరు అనుకున్న డ్రీమ్స్ అన్ని అచీవ్ అవుతూ ఈ పాజిటివ్ ఫీలింగ్తో పాజిటివ్ ఎమోషన్ని క్రియేట్ చేయగలుగుతున్నారు. 10 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ కంప్లీట్ చేశారు. ఆ 50 ఇయర్స్ కంప్లీట్ అయిన రోజు మీరు ఎంత పాజిటివ్గా ఎనర్జెటిక్గా ఉన్నారో అబ్జర్వ్ చేయండి. 15 ఇయర్స్ నుంచి మీరు 80 ఇయర్స్ వచ్చినప్పుడు ఆ రోజు మీరు 80 ఇయర్స్ అవుతుంది. మీరు పాజిటివ్ ఫ్రీక్వెన్సీని అబ్జర్వ్ చేసి ప్రతిరోజు దాన్ని ఫీల్ అవుతూ ప్రతిరోజు మీ లైఫ్ని క్రియేట్ చేస్తున్నారు. 80 ఇయర్స్ నుంచి 100 ఇయర్స్ కంప్లీట్ అయింది. మీరు 100 ఇయర్స్ కంప్లీట్ అయినప్పుడు మీ లైఫ్లో ఆ రోజు కూడా మీరు ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉన్నారో గమనిస్తున్నారు. మీ లాస్ట్ డే, మీరు ఫైనల్ డే, మీరు చనిపోయిన రోజు, లాస్ట్ రోజు మీరు ఆ టేబుల్ మీద ఉన్నప్పుడు కూడా ఆ రోజు వరకు మీరు సాధించిన మీ యొక్క హెల్త్, రిలేషన్, కెరియర్, మనీ, మీ ఫిట్నెస్, మీ ప్రోగ్రామ్ ప్రతి ఒక్కదాన్ని మీరు అచీవ్ చేసిన డ్రీమ్, హెల్త్, మనీ క్రియేషన్ ప్రతి ఒక్కదాన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఆ చివరి రోజు మీ బాడీలో ఆ కాన్ఫిడెంట్, ఆ పాజిటివ్ వైబ్రేషన్ గమనిస్తున్నారు. Yes, how is your feeling గమనించండి. లాస్ట్ రోజు మీరు టోటల్గా ఆ పాజిటివ్ వైబ్రేషన్ని గమనిస్తున్నారు. లాస్ట్ రోజు మీ పాజిటివ్ వైబ్రేషన్ని గమనిస్తున్నారు. ఆ చివరి రోజు మీ పాజిటివ్ వైబ్రేషన్ని గమనిస్తున్నారు. Yes, open your eyes. Yes, మీలో ఎంతమంది గమనించారు ఇలా మీరు పాజిటివ్ వైబ్రేషన్ని క్రియేట్ చేయడం వల్ల మీ బాడీలో ఆ పాజిటివ్ స్టేట్మెంట్ని వన్స్ ఒక్కసారి ప్రాక్టీస్ చేయడం వల్ల మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ని గమనిస్తున్నారు?
గమనిస్తున్నారా? గమనిస్తున్నట్టయితే చాట్ బాక్స్లో టైప్ చేయండి. అండ్ అదేవిధంగా ప్రతిరోజు మీరు ఈ నెగిటివ్ ప్యాటర్న్ నుంచి బయటకు రావడానికి స్టెప్ 1 ఎమోషనల్ ఫీలింగ్ చేంజ్ చేయాలి. సెకండ్ వచ్చేసి ప్రజెంట్ మీరు ట్రిగర్ అవుతున్న, ప్రజెంట్ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్న నెగిటివ్ ప్యాటర్న్స్ని బ్రేక్ చేయాలి. మీ బాడీలో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్ని బ్రేక్ చేయడానికి ఇన్ ఆన్ ఎనర్జీస్ని ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇన్ యాంగ్ ఎనర్జీస్ని రైట్ వేలో ప్రాక్టీస్ చేసినట్టయితే మీ లైఫ్లో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్ని టోటల్గా బ్రేక్ చేస్తారు. ఈ యొక్క అసైన్మెంట్ని రెగ్యులర్గా 30 డేస్ ప్రాక్టీస్ అనేది చేయండి. I will give 100% guarantee. మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా, ఎక్కడ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా ఆ నెగిటివ్ ప్యాటర్న్ నుంచి ఈజీగా మీరు బయటికి రాగలుగుతారు. ఈజీగా మీరు దేని మీద అయినా ఫోకస్ చేయగలుగుతారు. స్టెప్ 1, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్. స్టెప్ 2, మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ నెగిటివ్ ప్యాటర్న్స్ అన్ని టోటల్గా నోట్ చేయడం. స్టెప్ 3లో ఆ నెగిటివ్ స్టేట్మెంట్ టోటల్ పాజిటివ్గా చేంజ్ చేయడం. స్టెప్ 4లో టోటల్గా పాజిటివ్ స్టేట్మెంట్ని లౌడ్గా రీచ్ చేయడం. స్టెప్ 5లో ఆ పాజిటివ్ స్టేట్మెంట్, ఆ ఎన్విరాన్మెంట్ మీ లైఫ్లో ఆల్రెడీ అచీవ్ అయితే day 1, day 2, day 3, 10 years, 50 years, last మీరు చివరి రోజు ఏదైతే పాజిటివ్ వైబ్రేషన్ని గమనిస్తారో ఆ రోజు మీరు ఎలా ఉన్నారో అబ్జర్వ్ చేసినప్పుడు మీ బాడీలో ఆ పాజిటివ్ వైబ్రేషన్, ఆ పాజిటివ్ని గమనించండి. ఆ రోజు మీరు ఏదైనా సాధించగలుగుతారు. ఈ నెగిటివ్ ప్యాటర్న్ని బ్రేక్ చేయండి. అండ్ ప్రతిరోజు రెగ్యులర్గా 108 టైమ్స్ hooponopono prayer రెగ్యులర్గా ప్రాక్టీస్ అని చేయండి. ఈ ప్రేయర్ అనేది మీరు ప్రాక్టీస్ చేయడం వల్ల మీ లైఫ్లో మీరు దేన్నైనా ఈజీగా అచీవ్ అయ్యే ఆ పాజిటివ్ వైబ్రేషన్ మీరు ఈజీగా క్రియేట్ చేయగలుగుతారు. ఈ వీడియోలో చెప్పిన పాయింట్స్, ఈ వీడియో కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ లైఫ్లో రెగ్యులర్గా దీన్ని ప్రాక్టీస్ చేయాలనుకుంటే ఈ చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link. You can attend the live programs. Thank you so much. I love you all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.